దేవుడికి ఎదురు తిరిగినా, దేవుడితో పెట్టుకున్నా తగిన ఫలితం అనుభవిస్తారని పెద్దలు పదే పదే చెబుతున్నారు. అయితే దేవుడితో గేమ్స్ ఆడటంతో పాటు దేవుడి ఆస్తులు కూడా కొట్టేసిన ఘనత మన ఆంధ్రప్రదేశ్లోనే ఉంది. దేవుడితో పాటు దేవుడి భూములకు కూడా రక్షణ లేదని ఆంధ్రప్రదేశ్లోని కొంతమంది రాజకీయ నాయకులు అక్షరాలా నిరూపించారు. దేవుడు అంటే కూడా మన నాయకులకు భయం లేదని వెలుగుచూసింది. దేవుడి భూములు కొట్టేయడమే కాకుండా ఆ భూములను ఇతర వ్యక్తులకు లీజుకు అప్పగించి లక్షల రూపాయలు సంపాదించారు. వందల కోట్ల రూపాయలు విలువైన దేవుడి భూములను కొట్టేసింది మరెవరో కాదు, ఆంధ్రప్రదేశ్ మాజీ మంత్రి, పుంగనూరు నియోజకవర్గం YCP ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అడ్డాలోనే భారీ మొత్తంలో దేవుడి భూములు కొట్టేశారని వెలుగు చూడటంతో ప్రజలు సైతం ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. పుంగనూరు నియోజకవర్గంలో దేవుడి భూములు కబ్జా కావటంతో పూర్తి సమాచారం సేకరించిన TDP నాయకులు ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు ప్రభుత్వానికి ఫిర్యాదు చేశారు. దేవుడికే శఠగోపం పెట్టిన పుంగనూరు YCP నాయకులు జాతకాలు మొత్తం సేకరించిన TDP నాయకులు కబ్జా అయిన భూముల వివరాలను కూటమి ప్రభుత్వానికి పంపించటంతో ఆ నియోజకవర్గంలోని YCP నాయకులకు దడ మొదలైంది. పుంగనూరు, పలమనేరు నియోజకవర్గం పరిధిలో భారీ మొత్తంలో దేవుడి భూములను కబ్జా చేశారని వెలుగుచూసింది. పుంగనూరు పట్టణంలోని భోగనంజుండేశ్వరస్వామి ఆలయ భూములను అదే ప్రాంతంలోని YCP నాయకులు గత ఏడాది కబ్జా చేశారు. కబ్జా చేసిన దేవుడి భూముల్లో కట్టడాలు నిర్మించటానికి అసెంబ్లీ ఎన్నికలు జరగటానికి కొన్ని నెలల క్రితమే పుంగనూరు మున్సిపాలిటీ నుండి అనుమతి కూడా తెచ్చుకున్నారు. దేవుడి భూముల్లో భవనాలు నిర్మించటానికి ప్రయత్నించారు. దేవుడి భూములకు కొత్త సర్వే నెంబర్లు వేసి గోల్మాలుకు తెరలేపారు. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావటంతో YCP నాయకులు నెల రోజుల క్రితం సైలెంటయ్యారు. సమాచారం తెలుసుకున్న కూటమి ప్రభుత్వ పెద్దలు దేవాదాయ శాఖ అధికారులపై ఒత్తిడి తీసుకురావటంతో YCP నాయకులకు కబ్జా చేసిన దేవుడి భూములను అధికారులు వెనక్కి తీసుకొని వాటికి కంచె వేశారు. పుంగనూరు నియోజకవర్గంలోని చౌడేపల్లి సమీపంలోని కాశీవిశ్వనాథస్వామి భూములు కూడా కొందరు YCP నాయకులు కబ్జా చేశారు. చౌడేపల్లి మండలంలో దేవాలయాలకు చెందిన కొందరు YCP నాయకులు కబ్జా చేశారని TDP నాయకులు ఆరోపిస్తున్నారు. చిత్తూరు జిల్లాలో 1300కు పైగా దేవాలయాలు ఉన్నాయి. ఈ దేవాలయాలకు 8,000 ఎకరాలకు పైగా భూములు ఉన్నాయి. YCP ప్రభుత్వం అధికారంలో ఉన్న సమయంలో దేవాదాయ భూములపై ఆ పార్టీకి చెందిన కొందరు నాయకుల కన్ను పడింది. అంతే, YCP నాయకులు కన్ను పడిన దేవాలయాల భూములు కబ్జా చేశారు.
కబ్జా చేసిన భూములు ఇతరులకు లీజుకు ఇచ్చిన YCP నాయకులు భారీ మొత్తంలో డబ్బులు సంపాదించారని సమాచారం. అయితే ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావటంతో ఆ YCP నాయకులు కబ్జా చేసిన దేవాలయ భూములు లిస్టు మొత్తం రెడీ చేసిన TDP నాయకులు కూటమి ప్రభుత్వానికి నివేదిక పంపించారు. పుంగనూరు, పలమనేరు, చౌడేపల్లి, పులిచెర్లతో పాటు ఇతర ప్రాంతాల్లో దేవాలయ భూములు కబ్జా చేసిన నాయకుల పేర్లు మొత్తం రెడీ చేసిన కూటమి ప్రభుత్వం కబ్జా అయిన భూములను వెనక్కి తీసుకోవటానికి సిద్ధమైందని తెలుస్తోంది. ముఖ్యంగా పుంగనూరు పట్టణంలో YCP నాయకులు కబ్జా చేసిన భూముల విలువ వందల కోట్ల రూపాయలు ఉంటుందని, ఓ మాజీ మంత్రి అండతో స్థానిక YCP నాయకులు వాటిని కబ్జా చేశారని, చివరికి ఆంధ్రప్రదేశ్లో జగన్ ప్రభుత్వం మారిపోవటంతో ఆ YCP నాయకులు షాకయ్యారని తెలిసింది. మొత్తంమీద దేవుడి ఆస్తులకే శఠగోపం పెట్టిన నాయకుల జాతకాలు ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి.